ఉండదు. పార్టీ విధానాలు సిద్ధాంతాలు ఉండొచ్చు, విధానాలు సిద్ధాంతాలనే అమలు పరచడం లేదు మనం. ఆ యొక్క పార్టీ అధినేత వ్యక్తిత్వాన్ని బట్టి తీసుకునే సిద్ధాంతాలు విధానాలను బట్టి ఆ పార్టీ మనుగడ సాధిస్తూ ఉంటుంది. అందులో చంద్రబాబు నాయుడు గారి విధానాలు అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో ఒక సామాజిక స్పృహ బాధ్యత ఉన్న నాయకుడు కదా, ఈ నాయకత్వంలో పనిచేద్దామని చెప్పి ఆలోచించే మేమంతా కూడా మేము సైనికులుగా పనిచేస్తున్నాం. అట్లే ఏ రాజకీయ పార్టీలో కూడా నాయకులతో పాటు కింది లెవెల్లో నాయకులు కార్యకర్తలంతా కూడా పరిశ్రమించి పార్టీని అనునిత్యం వెంట వెంట పెట్టు పార్టీని వెంటే ఉండి అదేవిధంగా అప్రమత్తతో ఆ కార్యకర్తల్ని కాపాడుకొని ప్రజలకు జవాబుదారుగా ప్రజలంటే వినయంగా పనిచేస్తేనే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓట్ల రూపంలో పార్టీకి ఆ యొక్క నాయకులకు ఓట్లేస్తారే తప్ప మేమేదో తలబిరుసుగా కార్యకర్త కావచ్చు, నాయకుడు కావచ్చు, అదేవిధంగా అహంకారంగా మేము వ్యవహరిస్తే ప్రజలు మాత్రం ఓట్లు వేయరు. ఆ ప్రభావం మొత్తం పార్టీ మీద పడుతుందనేటువంటి విచక్షణ జ్ఞానం కలిగినటువంటి నాయకులు కార్యకర్తలే నేటికి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో ఉండాలని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను మీ ద్వారా మీ యొక్క వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మనం ఒకటే ఆలోచించాలి, ఏదైనా రాజకీయ సభ పెట్టాలంటే బలవంతంగా అందరిని కూడా తీసుకొని రావాల్సిన పరిస్థితి. ఈరోజు కేవలం ఒక ఆత్మీయ కలయిక అంటే మరి స్వచ్ఛంగా ఇంతమంది వచ్చారు, అది అనేక ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. నేను ఈ యొక్క నియోజకవర్గమే కాకుండా జిల్లాలో రాష్ట్రంలో అనేక సమస్యల పట్ల ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా కూడా స్వాచ్ ఫ్యాక్షనిజం ముఠా తగాదాలు కూడా రూపుమాపాలని రాయలసీమలోనూ రాష్ట్రంలోనూ అనేక ప్రాంతాల్లో కష్టపడ్డారు. రెండు వేల నాలుగు ఇండిపెండెంట్గా పోటీ చేసి పార్టీ నుంచి బయటకు పోతే ఆ రోజు నగరంలో హత్యలు జరుగుతున్నాయి, జిల్లాలో హత్యలు జరుగుతున్నాయి. పరిటాల రవితో సహా చాలా మంది హత్య జరిగిన తర్వాత రోజు ఒకటి పొద్దున మధ్యాహ్నం హత్యలు జరుగుతూ ఉంటే అనంతపురంలో తెలుగుదేశం పార్టీ నిర్వీర్యమైపోయి కొద్దిమంది నాయకులు దానికి బ్రతుకు జీవుడా అని పాలాయనం చేసి చిత్తగిస్తే కొద్దిమంది పార్టీ ఇచ్చిన కార్యక్రమంలో పొద్దు నాయకులు లేదు అని పాల్ ఆ రోజు భాగస్వాములు అయితే పార్టీలో లేకున్న సంస్థ ద్వారా ఇది అన్యాయం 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 చెప్పి ఎలుగెత్తు చాటి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే నేను ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాను, రండి మేము ఒక సదస్సు పెడుతున్నాం ఫ్యాక్షన్ వ్యతిరేకంగా రండి అంటే నేను రాలేను, హోమ్ మినిస్టర్ పంపిస్తాను జానారెడ్డి గారిని. ఆ రోజు ఫైనాన్స్ మినిస్టర్ రోశయ్య గారు వచ్చారు, సిపిఎం నాయకులు సురవరం సుధాకర్ రెడ్డి, సిపిఐ నాయకులు అదేవిధంగా నారాయణ గారు, జయప్రకాష్ నారాయణ, కొండా లక్ష్మణ్ బాబూజీ, మల్లాది సుబ్బమ్మ లాంటి ఎంతో మంది నాయకులందరూ కూడా రమ్మని V Hanumantharao Congress A I C secretary ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి జ్యోతి ప్రజ్వలన చేయండి ప్రతిపక్ష నాయకుడిగా అంటే ఆయన రాలేకపోయాడు. ఆ రోజు ఆ సభలో ఈ రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నారని ఒక వ్యక్తి వక్త మాట్లాడితే పత్రికలో పతాక శీర్షికలో వస్తే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ డే నన్ను పిలిపించాడు, ఎక్కడున్నాడని. పోతూనే ఒక రాయలసీమ వాసులంతా దౌర్జన్య పరులను చిత్రీకరించేది భావ్యమా అని అడిగాడు.
నేను ఒకటే చెప్పాను, నేను రాయలసీమలో పుట్టాను, నేను రాయలసీమ ప్రాంతాన్ని మాట్లాడలేదు, ఎవరో మాట్లాడారు. కానీ మీరు ఒకటి ఆలోచించండి, నేను మా పార్టీలో దౌర్జన్యాలు చేసినా కూడా తప్పు తప్పు అన్నానా లేదా అని అడిగాను. అంటే కరెక్ట్ అన్నాడు. తర్వాత ఒకటి చెప్పాను, అనంతపురంలో కులాల మధ్య, ప్రాంతాల మధ్య, రాజకీయ పార్టీల మధ్య అక్కడ నరమేధం జరుగుతూ ఉంది. అక్కడ ఎక్కడైనా బయటకు పోవాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. దయచేసి ముఖ్యమంత్రిగా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉందన్నా అని చెప్పి చెప్తే, లేదు ఒక మంచి ఆఫీసర్ని నేను వేస్తాను, ఎస్పీని వేస్తాను, కొంత వీలైనంత వరకు నేను కాపాడుతాను, తప్పకుండా చూస్తానని చెప్పాడు. ఆ రోజు నేను ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, రాజకీయ పార్టీలు లేను, సామాజిక స్పృహ కలిగిన వ్యక్తిగా, సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తిగా సమాజం కోసం అనంతపురం జిల్లాలో హత్యలు జరగకూడదు, అనంతపురంలో రక్తపాతం జరగకూడదు, తెలుసో తెలియకో ఒక పార్టీలో ఉన్న వ్యక్తులు, తెలుసో తెలియకో కులంలో పుట్టిన వ్యక్తులు, వాళ్ళందరూ కూడా సమిధులు అవుతూ ఉంటే నేను ఒక వ్యక్తిగా ధైర్యంగా ఎదుర్కొనాలే తప్ప తిరిగి వాడిగా పారిపోకూడదని చెప్పి ఆ రోజు సమాజంలో ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల సామాజిక స్పృహ కలిగినటువంటి నేతల్ని, రాజకీయ పార్టీల్ని ఒక వేదిక ద్వారా కలిపి వేలాది మందిని ఆ రోజు వ్యయప్రయాసాలు కూడా నేను సొంత ఖర్చులతో చేశానే తప్ప ఎక్కడా చందాలు వసూలు చేయలేదు, ఎవరి జోబుల్లో డబ్బు కొట్టలేదు, ఏమీ చేయలేదు. అంటే పార్టీలో ఉన్నా లేకపోయినా ఈ సమాజం, ఈ ఊరు, ఈ జిల్లా బాగుండాలా, రాష్ట్రం బాగుండాలని నాకు వీలైనంత మీద ఉడతా ఉడతా భక్తిగా పరిశ్రమించానని చెప్పడానికే నేను గుర్తు చేస్తున్నాను. మరి అలాంటి వ్యక్తులు సమాజానికి అవసరమా కాదా అని చెప్పి చాలాసార్లు నేను కూడా ఆలోచించాను. ఎందుకంటే మనం మంచిని పెంచి చెడుని తుంచుతామని చెప్పి ఎవరైనా తెలుసో తెలియకో కొన్ని చిన్న తప్పులు చేస్తే కూడా భవిష్యత్తులో చేయొద్దని చెప్పి నివారించుకొని ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి. ఈ విధంగా కేవలం రాజకీయమో కులానికో మతానికో ఉండకూడదు, కులాల మతాలకు అతీతమైనటువంటి వ్యక్తులుగా పార్టీలు కూడా ఉండాలని అనేక రకాలుగా వివిధ రకాలుగా సామాజిక పరంగా అవకాశాలు ఇస్తూ నియోజకవర్గంలో, జిల్లాలో ముందుకు పోతా ఉన్నాం. నేను ఒకటే మనవి చేస్తున్నా, ఈ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ కావచ్చు, వివిధ వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, ఎవ్వరితో నాకు శత్రుత్వం లేదు. ఏ ఈ రోజు ఉన్నటువంటి నేను ఈ రోజు టికెట్ రాకపోయినా కూడా అన్ని పార్టీల నేతలు నాకు ఫోన్ చేశారు, ఏంటి ఇది అన్యాయం, ఏం కదా అని. అంతెందుకు రామ్ గోపాల్ వర్మ, నేను అవే సంస్థ పెట్టినప్పుడు ఆ రోజు రక్త చరిత్ర సినిమా తీస్తూ ఉంటే నేను టీవీ నైన్ ఇంటర్వ్యూకి పోయాను. ఆ రోజు రామ్ గోపాల్ వర్మకు చెప్పా, తప్పు ఇది, అక్కడ గతించిన ఈ యొక్క హింస, అదేవిధంగా గతించినటువంటి రాగద్వేషాల్ని వెలిగించొద్దు, నువ్వు రా మనుషుల మధ్య కులాల మధ్య కుంపటి పెట్టద్దంటే ఆయనతో టీవీ నైన్ డిబేట్లో ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంది. అప్పుడే ఆనాడు పరిటాల రవిని చంపినటువంటి మద్దెలచెరువు సూరి ఎక్కడి నుంచో టీవీ నైన్లోకి లైవ్లోకి వచ్చాడు. రాష్ట్రమంతా భయపడింది, ఆ మద్దెలచెరువు సూరి లైన్లోకి వచ్చాడు ఏమవుతుందని. సూర్యుని ఒకటి అడిగాను, సూరి మీ రెండు కుటుంబాల మధ్య ఉన్నటువంటి ఈ యొక్క ద్వేషాన్ని మొత్తం సమాజం మీద రుద్దడం కరెక్టా అంటే, అన్నా లేదన్నా అది కాదన్నా అని చెప్పి అతను ఆలో నేను కూడా ఆలోచిస్తానని చెప్పి చెప్పితే రాష్ట్రమంతా నివ్వెరపోయింది. రాష్ట్రమంతా కూడా అదే అంత హింసాత్మకంగా ఆ రోజు జరిగినటువంటి ఆ సంఘటనలో మద్దెల చెరువు సూర్య అంటే రాష్ట్రం అంతా భయపడతా ఉంటే ఈయన డిబేట్లో మాట్లాడితే అంత సవినయంగా మద్దెల చెరువు సూర్య మాట్లాడంటే నన్ను చూసి భయపడి కాదు, చేసే కార్యం చూసి ఎలాంటి కిరాతకుడైనా ఎవరైనా సరే సమాధానం ఇచ్చుకోవాల్సిన బాధ్యత ఉంది. అంటే మంచి ఉద్దేశంతో, ఒక మంచి సాంప్రదాయంతో మన రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా పోరాటాలు చేస్తే ఎవరైనా తల వంచక తప్పదు. ఈ యొక్క సిద్ధాంతాన్ని జీర్ణించుకున్న వ్యక్తిగా ముందుకు సాగాం. ఆ రోజు రామ్ గోపాల్ వర్మ చెప్పాను, ఇది కరెక్ట్ కాదు రక్షిత అని. సెన్సార్ బోర్డులో పిటిషన్ వేసాం, రకరకాలుగా ఇబ్బందులు గురి పెట్టాం. తర్వాత పార్టీలో చేరాను. తెలుగుదేశం పార్టీలో ఉన్న తర్వాత లక్ష్మీస్ ఎన్టీఆర్ అని సినిమాలు ఇవన్నీ తీస్తుంటే తప్పని చెప్పాం, చంద్రబాబు చెప్తే తప్పని చెప్పాం, నా మీద ట్వీట్ కూడా చేశాడు. అదే వ్యక్తి ఈరోజు నాకు అతనికి వ్యక్తిగతంగా రిలేషన్ లేదు. ఈరోజు నా మనకు టికెట్ ఇవ్వకపోతే ఆయన ట్వీట్ చేశారు, ఇది కరెక్ట్ కాదు, అన్యాయం అనేటువంటి రీతిలో మాట్లాడారు. అంటే మనం ఏదైనా ఇష్యూస్ మీద, ఏదైనా సమస్య మీద ఎవరితో అయినా డిఫర్ అవుతాం తప్ప వ్యక్తిగత కక్షలు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నాకు ఎవరు కూడా లేవు. ఒక మనిషి అహంభావంతో, ఒక మనిషి పెట్టుబడిదారు మనస్తత్వంతో దౌర్జన్యంగా వ్యవహరిస్తానంటే, బలవంతుడిగా వ్యవహరిస్తే బలహీన పట్ల నేను అనేక సందర్భాలలో వాళ్ళకి సపోర్ట్ చేశాను, వాళ్ళ పక్షపాతంగా ఉన్నానే తప్ప వాళ్ళతో మళ్ళీ తిరిగి ఆ రాగద్వేషాలు కానీ ఆ శత్రుత్వాన్ని కానీ పొడిగించలేదు, ఆ శత్రుత్వాన్ని కొంచెం పెంచాలనే ఆలోచనలు కూడా ఎప్పుడు కూడా లేదు. ఈ విధంగా కొన్ని విధానాల్ని మనస్తత్వాన్ని అలవర్చుకున్న వ్యక్తిని. ఆ పరిస్థితుల్లో ఈ జిల్లాలో కొంతమంది నా మీద వైఎస్ఆర్సీపీ పార్టీలు కూడా వాళ్ళతో పోరాటం చేస్తే, మా నాన్న పరమపదిస్తే నేను ఎక్కడో బెంగళూరులో ఉంటే వైఎస్ఆర్సీపీ శాసనసభతో సహా అందరూ కూడా నాకంటే ముందుగా మా ఇంటికి వచ్చారంటే వాళ్ళతో నాకు ఎక్కడా ద్వేషం లేదు, వాళ్ళకి నాకు ఆస్తి కాదా లేవు. కేవలం పార్టీ పరంగా, విధానాల పరంగా వ్యతిరేకిస్తా, ద్వేషిస్తూ, వ్యతిరేకించి ఇది తప్పుని తప్పని చెప్పేటువంటి విధానంలో మనం పయనిస్తున్నాం కాబట్టి ఎవ్వరు కూడా ఆ విధమైనటువంటి ఆలోచనతో మన మీద లేరని చెప్పి మనం చేస్తున్నాం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, గన్మన్ లేకుండా రాష్ట్రంలో ఎక్కడైనా తిరుగుతా, కానీ కొంతమంది గన్మన్ లేకపోతే తిరగలేనటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు తప్పులు చేశారేమో, నేను తప్పులు చేయలేదు కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా మనం ప్రయత్నాలు చేస్తూ మన యొక్క విధా మన యొక్క విధానాన్ని, వ్యవహారాన్ని అన్ని కూడా మార్చుకుంటూ ముందుకు సాగుయేటువంటి సందర్భంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం అంటే నిజంగా బాధాకరం. ఆయన కూడా ఆలోచించాలా, పార్టీ ఆలోచించాలా. నాకు ఎమ్మెల్యే కాకపోతే నష్టం లేదు, ఎమ్మెల్యే లేకపోతే నాకు అనేక ప్లాట్ఫారాలు ఉన్నాయి, అనేక డిబేట్లకు పోయి రకరకాలుగా సామాజిక హితం కోసం అవసరం వస్తే ఢిల్లీలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసైనా వివిధ రాష్ట్రాల్లో పనిచేసేటువంటి ధైర్యము, ఆత్మస్థైర్యము చేసేటువంటి నా ఇంట్రెస్ట్ నాకుంది. ఎమ్మెల్యే అయితే ఒక నియోజకవర్గానికే పరిమితం అవుతాం, కానీ శాసనసభలో ఐదేళ్లు కూడా పార్టీని చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ప్రతిపక్షం వీధి గుండాల్లాగా వ్యవహరిస్తే కూడా లేదు తప్పని చెప్పి ఆయనకు అండగా నిలిచేటువంటి శాసనసభ్యుల్లో ఆ రోజు నేను కూడా ఒకనే. భవిష్యత్తులో కూడా నాకు బీఫారం ఎమ్మెల్యే అయ్యేది ఎంత అవసరమో అందులో కొంతైనా నాలాంటోడు శాసనసభ్యుడు అయ్యేది చంద్రబాబు నాయుడు గారికి పార్టీ కూడా అవసరమైనటువంటి వాస్తవాన్ని గ్రహించాలి. ఈ విధంగా ఉన్నటువంటి సందర్భంలో అందరిని కూడా.